అన్నమయ్య జిల్లా రాయచోటి సంఘటనలో స్థానిక ఎస్ ఐ తప్పుడు కేసులు బనాయించడం తగదని విశ్వ హిందూ పరిషత్ జిల్లా శాఖ పేర్కొంది. ఎస్ ఐ సక్రమంగా విధులు నిర్వర్తించకపోవడం దారుణమని పేర్కొంది. బాధిత హిందువులపై హిందూ సంస్థలపై పెట్టిన అక్రమ కేసులు ఉపసంహరించుకోవాలని, తప్పుడు కేసులు పెట్టిన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని, ఉత్సవంపై దాడి చేసిన వారిని గుర్తించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరింది. ఈ మేరకు సోమవారం ఉదయం రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. అలాగే తొలుత స్థానిక కోటిపల్లి బస్టాండ్ సెంటర్ నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. రాధా మనోహర్ దాస్ స్వామీజీ, విశ్వ హిందూ పరిషత్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు సత్య గోవిందరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు పికి నాగేంద్ర, కార్యవర్గ సభ్యులు గనిరాజు, అనంత గీతా, వెంకట ప్రదీప్ వర్మ, విశ్వ హిందూ పరిషత్ కొవ్వూరు జిల్లా కార్యదర్శి గంగాధరం, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ విభాగ సహకార్యనిర్వాహక కామవరపు మోహన్ కృష్ణ, విభాగ కార్యకారిణి సభ్యులు వాడ్రేవు మాణిక్యాలరావు, సమరసత ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక కరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. దాదాపు మూడు వందల మంది హాజరయ్యారు.
కింద ఉంది కిందకు వస్తారు. సార్ కింద ఉన్నారు. మీ సేవ సార్ ఒకటి, ఆ ఈ సేవ కిందకు వస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो भारत माता की जय, भारत माता की जय, जय जय माता, जय जय माता, जय जय माता, जय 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 माता, भारत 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 माता, जय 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 माता, जय श्रीराम, जय श्रीराम, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి, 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 చెప్పు, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం రాజమండ్రిలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం, కానీ ఇది దురదృష్టకరం. మన దేవాలయాల మీద దాడి, మన ధర్మం మీద దాడి. ఎందుకు అలా జరుగుతుందంటే మనం మైనార్టీ అవబట్టి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడెక్కడ వాళ్ళు పెరిగారో, ఇంతకీ వాళ్ళ మసీదులు, వాళ్ళ చర్చిలు ఉండే ప్లేసులు, వాళ్ళ దర్గాలు ఉండే ప్లేసులు మన దేవాలయాల భూములు. మన దేవాలయానికి భూములు ఎందుకు ఇస్తారో? దేవుడి మాన్యంగా ఇచ్చి దేవాలయం కొనసాగడానికి, దాని మీద ఆధారపడిన అన్ని కులాల వాళ్ళు సుఖంగా జీవించడానికి, భక్తి చేయడానికి. అంతేగాని గవర్నమెంట్ ఎవరి బాబు సొమ్మని తీసుకుంటుంది, వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంది, వాళ్ళు ఆక్రమిస్తున్నారు. కారణం ఏంటి? మన బలహీనత, మన అనైక్యత. కాబట్టి హిందువులారా, కొనేటప్పుడు తినేటప్పుడు చాలా స్పష్టంగా ఉండండి. రండి, చేపెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, వారి ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే ఇంకొక నినాదం కూడా చెయ్యాలి. మన ఇళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళని ప్రశ్నించాలి. మనం ఎడ్యుకేట్ చేయకపోతే, దేవాలయాల్లో ఇళ్లల్లో సత్సంగం చేయకపోతే, ఎప్పుడో ఒకసారి దెబ్బ తగిలినప్పుడు ఇలా వచ్చేసి ఆ జై, ఆ తర్వాత బై, ఆ తర్వాత భయ్యా కూడా వచ్చి కొయ్యి, అదవుతుందా? నేను జోక్గా చెప్పట్లేదు నాన్న, చాలా ఆవేదనతో చెప్తున్నాను, చాలా బాధతో చెప్తున్నాను. ఎక్కడెక్కడ ధర్మాన్ని మనం నిలబెట్టగలమంటే కేవలము దేవాలయాల ఆధారంగానే నిలబెట్టగలం. కానీ దేవాలయాలు వాళ్ళ ఆధీనంలో ఉన్న వాటిలో వ్యాపారం జరుగుతుంది, గవర్నమెంట్ వ్యాపారం చేస్తుంది దేవాలయాలతో, అర్థమైందా? కానీ మన చేతుల్లో కూడా దేవాలయాలు ఉన్నాయి కదా, గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న దేవాలయాల్లో కూడా మనం వెళ్ళి రామాయణం మాట్లాడాలి. అక్కడ రామాయణం, భగవద్గీత, భాగవతంలో ఉన్నటువంటి వాటిని ఫ్లెక్సీల్లో ఇంపార్టెన్స్గా పెట్టాలి. మరొక ప్రతిజ్ఞ చేయండి నాన్న. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు,
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు,
హిందూగా జీవిస్తున్న నాకు,
హిందూగా జీవిస్తున్న నాకు ఎడారి మతాలకు, పాషండ మతాలకు, యథేచ్ఛ మతాలకు, ఇసుక మతాలకు, నీతి లేని మతాలకు, అనైతిక మతాలకు, దిక్కుమాలిన శవాన్ని పడుకోబెట్టే మతాలకు, శవాన్ని నిలబెట్టే మతాలకు, దిక్కుమాలిన ఎడారి మతాలకు నాకు, నా దేశానికి, నా దేశాన్ని చీల్చిన క్రూర, నికృష్ట, అనైతిక, పాషండ, పనికిమాలిన మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా రాజమండ్రి కలెక్టర్ గారి సాక్షిగా, గోదావరి సాక్షిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సాక్షిగా, కృష్ణమ్మ సాక్షిగా, కనకదుర్గమ్మ సాక్షిగా, అన్నవరం సత్యనారాయణ స్వామి సాక్షిగా బహిరంగంగా,
ఎడారి మతాలకు, పాషండ మతాలకు, మ్లేచ్ఛ మతాలకు, ఇసక మతాలకు, నీతి లేని మతాలకు, అనైతిక మతాలకు, దిక్కుమాలిన శవాన్ని పడుకోబెట్టే మతాలకు, శవాన్ని నిలబెట్టే మతాలకు, దిక్కుమాలిన ఎడారి మతాలకు నాకు, నా దేశానికి, నా దేశాన్ని చీల్చిన క్రూర, నికృష్ట, అనైతిక, పాషండ, పనికిమాలిన మతాలకు నాకు, నా కుటుంబానికి, నా దేశానికి, నా పూర్వీకులకు అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, రాజమండ్రి కలెక్టర్ గారి సాక్షిగా, గోదావరి సాక్షిగా, రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సాక్షిగా, కృష్ణమ్మ సాక్షిగా, కనకదుర్గమ్మ సాక్షిగా, అన్నవరం సత్యనారాయణ స్వామి సాక్షిగా బహిరంగంగా, ధైర్యంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
గర్వంగా ప్రకటిస్తున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీ.
జై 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 శ్రీరామ్.
హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘన విజయవంతం చేసడం చాలా సంతోషకరం. మీ అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు రాయచోటిలో వెయ్యేళ్ల క్రితం నుంచి కూడా విజయవంతంగా జరుగుతున్నటువంటి వీరభద్రస్వామి ఉత్సవం ఊరేగింపు వెయ్యేళ్ళ నుంచి కూడా విజయవంతంగా జరుగుతూ ఉంది. అక్రమంగా అక్రమంగా కట్టినటువంటి అక్కడ ఒక మసీదు ప్రాంతంలో రీసెంట్ గానే అది కట్టడం జరిగింది. వెయ్యేళ్ళ నుంచి మన ఉత్సవం విజయవంతంగా జరిగితే అల్లరి మూకలు అక్కడ అడ్డపడి మన ఉత్సవానికి భంగం కలిగించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం అయితే వారు చేశారు, కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యులర్స్ మాత్రం మనకు వెన్నుపోటు పొడిచారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
హలో,
సెక్యులర్స్ అంటే ఎవరండి?
వాళ్ళ నాన్నగారు హాస్పిటల్లో జాయిన్ చేశారంట.
భారతదేశంలో భరతమాత ముద్దు పెట్టి భరతమాత గడ్డపై పుట్టినటువంటి హిందువులు అని చెప్పి పేరు చెప్పుకుంటున్నటువంటి మీరందరూ కూడా సెక్యులర్స్ గా ఉన్నారు.
చెప్పాడు ఫోన్ చేసి. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేస్తాను. ఒకసారి చేస్తాను
ఏ సెక్యులర్స్ గా ఉన్న మీరు హిందువులకు ఇబ్బంది కలిగితే, హిందువుల యొక్క ఆత్మాభిమానానికి ఇబ్బంది కలిగితే మీకు నొప్పి కలగట్లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
చేస్తాను చేస్తాను.
ఎంతసేపు కూడా క్రైస్తవులకు ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? ముస్లింలకి ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? కానీ హిందువులకి ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు నోట్లో ఏం పెట్టుకొని ఉంటారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పోలీసులు ఎంత ఎంత నిరంకుశంగా అక్కడ వ్యవహరించారంటే హిందూ మహిళలు మహిళా మూర్తులను కూడా చూడకుండా మీరు నెట్టి వేస్తారా? అక్కడ ఉన్నటువంటి పురుషులను మీ కాళ్ళ కింద తొక్కుతారా? ఏ మీకు ఎంత ఎంత మీకు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్తే హిందువుల పట్ల నిర నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని, హిందువుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని తాట తీస్తామని చెప్పి హిందూ వ్యవస్థ వైపు నుంచి భారతీయ జనతా పార్టీ, విహెచ్పి, అదేవిధంగా అన్ని ధార్మిక సంస్థల నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? ఏ అక్కడ ఎవరు అక్రమంగా వ్యవహరించారు, ఎవరు నిర్లక్ష్యంగా, ఎవరు దాడి చేశారని చెప్పి మీ కంటికి కలిసి కనిపించినప్పటికీ కూడా మా హిందూ సోదరులపై మాత్రమే మీరు కేసులు వేస్తారా? ఏ మీకు ఎంతసేపు కూడా హిందువులు అంటే అంత నిర్లక్ష్యం ఏంటి? మీ వెనక ఎవరుండి నడిపిస్తా ఉన్నారు? వారిని కూడా తాట తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీరు వెంటనే కూడా మా హిందువులపై పెట్టినటువంటి అక్రమ కేసులను మీరు ఎత్తివేయాలి. అదేవిధంగా మా హిందువుల జోలికి వచ్చినటువంటి, మా ఉత్సవానికి ఆటంకం కలిగించినటువంటి వారిపై మీరు కేసులు నమోదు చేయాలి. మీరు వారిపై కేసులు నమోదు చేయకపోయినా హిందువుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెద్దలు అరెస్ట్ సస్పెండ్ చేయకపోయినా కానీ ఈ ఉద్యమం భవిష్యత్తులో కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మా అన్ని ధార్మిక సంస్థల నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.